Welcome to Telugu ex Christian YouTube channel. ఇప్పుడు మనము ఈ వీడియోలో ఒక గుడి ముందు ఇంకొకరు ఎవరైనా ఒక కొత్త గుడి కడితే ఆ ఆ రెండు గుళ్ళల్లో ఉన్న పూజారుల మధ్య ఏమైనా గొడవ వస్తుందా? రాదు కదా. సరే, ఓ పని చేద్దాం. అదే ఒక చర్చి ముందు ఇంకో కొత్త చర్చి కట్టారనుకోండి, ఇప్పుడు ఆ ఇద్దరు పాస్టర్లు ఎలా కొట్లాడుకుంటారు అనేది మనము చాలా చూస్తున్నాము. ఇప్పుడు అందులో ఒక పాస్టరు బహిరంగంగా వచ్చి ఎలా మాట్లాడుతున్నాడో ఒక వీడియో చూద్దాము. ఇప్పుడు ఈ వీడియో ఈ క్రైస్తవ మతము కేవలం ఒక వ్యాపారం మాత్రమే, చర్చికి వచ్చే విశ్వాసాల మీద కూడా ఈ పాస్టర్లకు నమ్మకము ఉండదు అని చాలా విషయాలు, చాలా కీలకమైనటువంటి పాయింట్లు మనకు బయటకు వస్తాయి. ఇది సారిపాకలో జరిగింది. ఇది ఈ ఒక్కడి పాస్టర్ గారి యొక్క మైండ్ సెట్ కాదు, యావత్తు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మూడు లక్షల మంది పాస్టర్ల యొక్క మైండ్ సెట్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. ఓకేనా? సరే, ఇంతకు ఆ వీడియో మనం ప్లే చేద్దాం. ప్లే చేసి వాడు చెప్పిన దానికి మనం ఆన్సర్ ఇద్దాం.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా పేరు ఆమోస్ అండి, బిలీవర్ చర్చి పాస్టర్ గారిని. సారపాకలో సుమారు ఒక పద్దెనిమిది సంవత్సరాల నుండి అక్కడ పరిచర్యను జరిగిస్తా ఉన్నాం.
అన్నీ నోట్ చేసుకోండి. సుమారుగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈయన పేరు ఆమోగు ఆమోషు ఏదో చెప్పిండు. ఈయన బిలీవర్ అనే చర్చి సారిపాక అనే గ్రామంలో పద్దెనిమిది సంవత్సరాలుగా ఒక చర్చి నడిపిస్తూ ఉన్నాడు.
దేవుని కృపను బట్టి ఒక ఒక చిన్న స్థలం తీసుకోవడానికి దేవుడు కృప చూపించాడు. దానిలో మీ మందిరం మరి కట్టడం మేము ప్రారంభించాము. ఆ సమయంలో మరి హోసన్న ప్రార్థన మందిరం వారు ఆ మా పక్కనే స్థలం తీసుకోవడం జరిగింది. ఆ స్థలం తీసుకున్నప్పుడే మరి వారితో వెళ్ళి మేము మాట్లాడాము. పక్కన మందిరం ఉంది కనుక మీరు ఎలా ఆ మందిరం స్థలాన్ని మీరు కొనుగోలు చేస్తారు అని అడిగినప్పుడు
తప్పేముందిరా, ఇప్పుడు చర్చి పక్కనే ఇంకో చర్చి కడితే తప్పేంది? వీడి టైటిల్ చూడు, వీడికి ఏమని పెట్టాడో, బిలీవర్ చర్చి పక్కన హోసన్న మందిరం వారు నిర్మించారు, ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం, అందరూ స్పందించండి. ఇప్పుడు ఒక చర్చి పక్కన కానీ ఒక చర్చి ఎదురుగా కానీ ఇంకో కొత్త చర్చి కడితే తప్పేంటి? ఇంకా మంచిదే కదా. చాలా మంది ఇంకా విశ్వాసులు ఎక్కువ మందికి వస్తారు కదా చర్చికి, వచ్చిన వాళ్ళందరూ కూడా క్రైస్తవులుగా మారుతారు కదా. సరే, ఇంకా పూర్తిగా వినండి. ఇది ఎంత దారుణం అంటే, ఎంత ద్రోహం అనే వీడు ఎలా చెప్తున్నాడో పూర్తిగా విందాం.
మరి వారితో వెళ్ళి మేము మాట్లాడాము. పక్కన మందిరం ఉంది కనుక మీరు ఎలా ఆ మందిరం స్థలాన్ని మీరు కొనుగోలు చేస్తారు అని అడిగినప్పుడు
చట్టంలో ఏమైనా రూ రూల్ ఉందారా? చర్చి పక్కన మరో చర్చి కట్టకూడదు, ఒక చర్చి ఉంటే దగ్గరలో సరౌండింగ్లో ఇన్ని కిలోమీటర్ల డిస్టెన్స్లో ఇంకో చర్చి ఉండకూడదు అనే ఏదైనా కొత్త రూల్ ఉందా?
ఇప్పుడు ఊర్లోకి వెళ్ళినా చర్చిల పక్కన చర్చిలు, చర్చిల మీద చర్చిలు, చర్చికి ఎదురుగా సుమారు ఒక వీధి వీధిలో ఒక పది చర్చిలు ఉంటాయి కదరా.
ఆ మీది మీదే మాది మాదే అన్నట్లుగా వారు మాట్లాడారు.
అంటే అదే ఇది ఇద్దరు పాస్టర్ల మధ్య జరుగుతున్న గొడవ అన్నమాట. ఇప్పుడు మీ చర్చికి వస్తారు, మీది మీదే మాది మాదే అన్నారంట. అంటే మీ వ్యాపారం మీదే మా వ్యాపారం మాది. ఇప్పుడు ఇద్దరు రెండు ఎదురెదురుగా రెస్టారెంట్లు పెట్టుకున్నా కూడా వాళ్ళ మధ్య గొడవలు రావు. ఇద్దరు రెండు ఎదురెదురుగా టీ కొట్లు పెట్టుకున్నా కూడా వాళ్ళ మధ్య గొడవలు రావు. వాళ్ళ బిజినెస్ వాళ్ళదే, వీళ్ళ బిజినెస్ మీద. అంటే వాళ్ళ మీద వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఇప్పుడు నా టేస్ట్ ఉంటుంది, నా టేస్ట్ని మించి నా కస్టమర్స్ దాటి ఎవరు వెళ్ళరు అని ఉంటుంది. కానీ ఈ ఎరుపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆడ చర్చి పెట్టాడంట. అంటే ఇది చర్చికి వచ్చే విశ్వాసం మీద విడిగా నమ్మకం లేదు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి నా చర్చికి ఎంతమంది వస్తున్నారు, సడన్ గా కొత్త చర్చి వచ్చేసింది, అందరూ అటు వెళ్ళిపోతారేమో అన్న భయం. అంటే ఇది చర్చికి వచ్చే విశ్వాసాల మీద ఇన్ని సంవత్సరాలు చెప్పేవాడిని వీడికే కాన్ఫిడెన్స్ లేదు.
అయినప్పటికీ కూడా మరి భద్రాచలం పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ వారు, మరి బూర్గంపాడ్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ వారు, మరి ఆ రీతిగానే డిస్టిక్ మరి ఆ ఫెలోషిప్ అందరం కలిసి మరి ఈ విషయాన్ని అబ్రహాం గారి దృష్టికి మరి తీసుకెళ్లడం జరిగింది. మరి
బా డిస్టిక్ అంట, భద్రాచలం అంట, స్టేట్ అంట, వీళ్ళందరూ అంటే వీళ్ళందరూ కలిసి ఒక ప్లాన్ ఒకసారి మీరు ఊహించుకోండి. ఈ బిల్లుబాయ్ చర్చ్ అని చెప్పేసి వీడు ఈ ఎరుపు గాడు, అరే నా చర్చి పక్కన చర్చి కడతారు, నా బిజినెస్ ఏంది, నా బతికేదని చెప్పేసి నా నా పొట్ట కొడుతున్నారు ఇది హోసన్న మినిస్టర్స్ అని చెప్పేసి ఎంత చిల్లరగా ఎంత చీపుగా ఆ విశ్వాసాల కోసం కానుకల కోసం కొట్లాడుకుంటే వాళ్ళు కూడా హోసన్నకి వెళ్ళిపోతే నా బతికిందని చెప్పేసి ఎంత చీపుగా ఆ మీటింగ్ పెట్టింటాడు వీడు. అంత చీపుగా మీటింగ్ పెట్టి ఇది వాడు బర్రెగొడ్డు బలిసినట్టు బలిసిన కదా వాడు హోసన్న మినిస్టర్స్ ఉంటాడు, వాడు దృష్టికి తీసుకెళ్ళాడంట. ఇప్పుడు వీళ్ళందరూ ఆ pastors fellowships, Christians fellowships district కలిసి అబ్రహాం చర్చి అబ్రహాం దగ్గరికి తీసుకెళ్ళాడంట. అసలు ఎంత చీప్గా లేదా ఎంత చిల్లరగా పెట్టుకున్నారు వీళ్ళ మీటింగ్స్. చర్చి ఎదురుగా చర్చి కడితే అది ద్రోహం, అన్యాయం. అది కూడా ఒక పాస్టరే, మళ్ళా ఒక క్రిస్టియనుడే, ఒక పాస్టరే. బతుకులు చెడ.
అబ్రహాం గారు కూడా మరి అక్కడైతే స్థలం చూద్దామండి అని చెప్పేసి అని అన్నారు. కానీ మరలా వారు స్పందించలేదు. ఆ రీతిగానే మరి అశోక్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అశ్వరావుపేట వారితో మాట్లాడినప్పుడు మరి వారు కూడా మరి స్పందించలేదు.
హైదరాబాద్.
ఆ రీతిగానే హైదరాబాద్ లో ఉన్నటువంటి మరి ఆనంద్ గారిని కూడా మరి హోసన్నా మినిస్ట్రీస్ తరఫున వారు ఉన్నటువంటి వారు కనుక వారి
అంటే వీడు ఏంటంటే వీడు వీడు ఊరు మొత్తం చెప్పుకుంటా పోతున్నాడు, నా చర్చి ప్రకారం ఇంకో చర్చి కట్టారు, నా పొట్ట కొడుతున్నారు అని చెప్పేసి. భద్రాచలం పోయినంట, హైదరాబాద్ పోయినంట, హోసన్నా మినిస్టర్స్ వాళ్ళని కలిశాడంట. అంటే ఏంద్రా ఇంత చిల్లర బతుకునేది.
మరి ఆనంద్ గారిని కూడా మరి హోసన్నా మినిస్ట్రీస్ తరఫున వారు ఉన్నటువంటి వారు కనుక, వారు పరిచయం చేస్తున్న వారు కనుక వారిని కూడా మరి సంప్రదించడం జరిగింది. మరి వారు కూడా తీసేస్తాం పాస్టర్ గారు మరి అని చెప్పడం మరి జరిగింది. అయినప్పటికీ కూడా మరి మరుదినాన మరి రాత్రికి రాత్రి మరి మందిరాన్ని మరి కట్టడం మరి జరిగింది. మందిరం పక్కన మందిరం కట్టడం అనేది ఎంతవరకు సమంజసమో మరి ఆలోచించాలి. ఇంతకంటే ఆ దుష్కార్యం మరి మరొకటి మరి ఉండదు.
ఏందిరా మందిరం పక్కన మందిరం కడితే ఇంతకు మించి అంటే బైబిల్ ఎక్కడైనా ఉందా? అంటే మొత్తం మీద నీ వ్యాపారం పోతుంది, నీ బతుకు తెరుగు పోతుంది. పద్దెనిమిది ఏళ్ళ నుంచి వచ్చే చెప్పే విశ్వాసం దగ్గర నీ మాట వినకుండా బయటకు పక్కకి వెళ్ళిపోతున్నారు. అంటే అంత పాపమా మందిరం పక్కన మందిరం కడితే? అంత దారుణమా? ఇంతకు మించి ఇంకొక దుష్టాచర్య లేదు అని చెప్తున్నాడు వీడు.
మరి దైవజనులైనటువంటి వారు ఆలోచన చేయాలి. ఈరోజు మనం నా మందిరం పక్కనే వారు మందిరం కట్టారు అని మీరు మెదలకుండా ఉండగలిగితే మరి వచ్చేసారి వారు మీ మందిరం పక్కన కూడా వారు మందిరం వేస్తారు. కనుక దీనికి మరి ఆ తగిన పరిష్కారం మనం చేయకపోతే, చేసుకోనకపోతే
ఇది పాస్టర్ అందరూ చెప్తున్నాడు. ఇప్పుడు పాస్టర్ అందరూ కలిసి మీరు నాకు సపోర్ట్ చేసి నా ముందు కట్టినటువంటి ఈ మందిరాన్ని కానీ మీరు తీయకపోతే రేపటి మీ మందిరాల ముందు కూడా ఈయన మందిరాలు కడుతున్నాడు అని చెప్పేసి అందరికీ చెప్తున్నాడు. అంటే ఇది చూడండి, ఇది అందరి పాస్టర్లకు ఉంటుంది అనమాట. రే నా పక్కన ఇంకో చర్చి కట్టారు, చ ఇటు వచ్చే విశ్వాసం అటు పోతారు, లేదా కొత్తగా వచ్చే వాళ్ళు అటు జంప్ అయిపోతారు అని. అంటే బహిరంగంగా సిగ్గులు విడిచి చెప్పే వాళ్ళు తక్కువ అనమాట. ఎవరు లేరు. ఒకళ్ళు చెప్పుకున్నా అది వాళ్ళ నాలుగు గోడల మధ్యనే ఉంటుంది. వాడు చూడు ఇంకో చర్చి కట్టాడు, ఎట్లా నా బతికే అని చెప్పేసి ఇలా చీపుగా చిల్లరగా అనేది ఏదో నాలుగు గోడల మధ్యనో లేదా వాళ్ళ మధ్య డిస్కషన్స్ లేదా వాళ్ళతో వాళ్ళతో మాట్లాడుకోవడం ఏదో ఒకటి ఉంటుంది. కానీ ఇలా యూట్యూబ్లోకి వచ్చి ఇప్పుడు నా మందిరం ముందే మీరు కట్టారంటే ఇది ఎంత దుష్కరమైనటువంటి చర్య, ఇంతకు మించింది ఇంకోటి లేదు, మళ్ళీ రేపనాడు మీ చర్చి ముందు కూడా ఇంకో చర్చి కట్టచ్చు, ఇప్పుడు మీరు అందరూ నాకు సపోర్ట్ చేయండి అని చెప్పి దీనికి భద్రాచలంకి వెళ్ళి పాస్టర్స్ ఫెలోషిప్ దగ్గరికి వెళ్ళి హైదరాబాద్ వచ్చి వాళ్ళని కలిసి ఇంత పెద్ద తత్తాంగం చేయాల్సిన అవసరం ఏంది? ఎన్ని చర్చిల పక్కన చర్చిలు లేవు. ఎంత చీప్గా చిల్లరగా మాట్లాడడం అనేది మన పర్టికులర్గా ఈ బ్రిటిష్ సంతతి ఈ పాస్టర్ల బతుకులోనే మనం చూస్తాం. ఎందుకన్నా మరి ఈ బతుకు బతకడము?
చేసుకోనకపోతే ముందు ముందు భవిష్యత్తులో చాలా కష్టంగా ఉంటుంది. మరి కొత్తగూడెంలో కూడా మరి హోసన్న ప్రార్థన మందిరం వారు మరి సిస్టర్ జయ గారి పక్కన వారు ఏర్పాటు చేశారు. అయితే కొత్తగూడెంలో ఉన్నటువంటి ఫెలోషిప్ వారు అందరూ కలిసి మరి అక్కడ ఆ ప్రార్థన మందిరం లేకుండా వారు చేశారు.
ఓహో, అంటే ఇది కొత్తగూడెంలో జరిగిందనమాట. ఇక్కడ చర్చి ఉండకూడదు, చర్చి లేకుండా చెయ్యాలని చెప్పేసి, అంటే ఒక చర్చి లేకుండా చేయాలని చెప్పేసి ఇంకొక పాస్టర్ కోరుకున్నాడు అనమాట. అంటే బయట వాళ్ళు కాదు, పక్కన వాళ్ళు కాదు. ఇది ఇక్కడ కొత్తగూడెంలో హోసన్న మినిస్టర్స్ ఇంతకుముందు కూడా కట్టారు. అక్కడ వాళ్ళందరికీ సపోర్ట్ చేయబట్టి ఆ కట్టడం ఆపేసి అక్కడ నుంచి హోసన్న మినిస్టర్ చర్చి లేకుండా చేశారు అని చెప్పేసి వీడు ధైర్యంగా గర్వంగా చెప్పుకుంటున్నాడు. ఒక యేసు ప్రభు ఒక చర్చి అసలు ఇది వద్దు, ఇది లేకుండా చేయాలి అని ఒక పాస్టర్గా కోరుకుంటున్నాడు చూడండి.
మరి కొత్తగూడెంలో హోసన్న ప్రార్థన మందిరం లేకుండా ఉండడానికి కారణం ఏంటి అని అంటే అక్కడ ఉన్నటువంటి మరి ఫెలోషిప్ వారు. సో మరి భద్రాచలం అనగా భద్రాచలం కానీ సారపాక కానీ.
ఇది వీడియో మొత్తానికి, ఓకేనా. ఇప్పుడు ఈ వీడియోలో మామూలుగా ఇది ఎంత వ్యాపారం కాకపోతే, ఇప్పుడు ఒక గుడి ఉందండి, ఆ గుడి పక్కనే ఇంకో గుడి కట్టాలని ఈ గుడిలో వచ్చే చందాలు కూడా వేసుకొని అక్కడ ఆ గుడి కడతారు, ఓకేనా. ఆ గుడిలో అందరి దేవుళ్ళు ఉంటారు, ఈ గుడిలో అందరి దేవుళ్ళు ఉంటారు, పెద్ద వ్యత్యాసం ఏమి ఉండదు. ఇంకా ఈ గుడికి వచ్చే వాళ్ళు కూడా ఇంకొకసారి వెళ్ళి ఆ గుడిని కూడా సందర్శించండి అని మనసు కాస్త ప్రశాంతంగా ఉంచుకోవడం కోసము, కాస్త దండం పెట్టుకోవడం కోసము, అసలు ఈ గుడిలో ఉన్న వాళ్ళే చందా వేసుకుని పక్కన ఇంకొక గుడి కూడా కట్టచ్చు. ఇక్కడ ఉన్న వాళ్ళే కొత్తగా పూజారిని కూడా నియమించి ఉండేవాళ్ళు. ఎందుకు? అదే అక్కడ మనశాంతి ఉంటుంది, ఒక దైవ సంకల్పం, అది బిజినెస్ కాదు కదా. ఇప్పుడు ఈ గుడిలో వచ్చే హుండీలో ఉన్న డబ్బులు ఇంకో గుడికి వెళ్తున్నాయి అని చెప్పేసి ఏ పూజారుల మధ్య ఇట్లా చిల్లరగా కొట్లాడుకుంటారా? ఇప్పుడు ఈ గుడి పక్కన ఇంకో గుడి కట్టకూడదు అని చెప్పేసి ఈ గుడిలో ఉన్న వాళ్ళు ఎవరైనా కోరుకుంటారా? అసలు దేశంలో ఉన్న వాళ్ళు హిందువు ఎవరైనా కోరుకుంటారా? కానీ ఇక్కడ చర్చి కట్టారు, ఈ చర్చి లేకుండా చేయాలి, ఇక్కడ ఉండొద్దు అని చెప్పేసి ఆ చర్చి పక్కన ఉన్నటువంటి ఇంకొక చర్చి పాస్టర్ వాడు కోరుకుంటున్నాడు అంటే ఇది వ్యాపారం కాకపోతే ఇంకేంటి? ఫస్ట్ ఈడికి ఈ బిలీవర్ చర్చ్ నడిపే ఈ పోరంబోకుడు గాడికి వీడు పద్దెనిమిది ఏళ్ళ నుంచి, అంటే ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి వీడు చర్చిలో విశ్వాసము ఉన్నటువంటి వాళ్ళు వీడి మాటలు నమ్మకుండా, అంటే వీడు చెప్పేది వినకుండా హఠ హోసనకు జంప్ అవుతారా? అంటే వీడికి నమ్మకం లేదా? First point. Second point, అసలు అక్కడ చర్చే వద్దు, చర్చ లేకుండా చేయాలని చెప్పి కోరుకుంటే వీడిని వీళ్ళ దేవుడు మెచ్చుతాడా? వీళ్ళ దేవుడు యేసు అని ఉంటాడు కదా క్యారెక్టర్, ఆయన ఈయన రోజు పూజిస్తారు కదా, మళ్ళీ వీళ్ళ దేవుడు నన్ను మెచ్చుతారా? Second point. అంటే ఒక చర్చ అక్కడ లేకుండా చేశారు కొత్తగూడెంలో, నాకు కూడా అలా సపోర్ట్ చేయండి అని చెప్పేసి వీడు అంటున్నాడు అంటే, అంటే ఇటువంటి చర్యలు ఒక చర్చి లేకుండా చేయాలి, చర్చే వద్దు, వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ చర్చిలు కడుతున్నారు, నా ముందే కడుతున్నారు అని చెప్పేసి ఇలాంటి కోలహాటాలు పాస్టర్ల మధ్య ఎంత చిల్లరగా చీప్గా వీళ్ళు మీటింగ్లు పెట్టుకుని ఉండవచ్చు, అది కూడా మీరు ఆలోచించండి. అంటే గతంలో కూడా కల్వరి టెంపుల్ ఎక్కడ కూడా లేకుండా చేయడం కోసము చాలా చోట్ల కూడా పాస్టర్లు అందరూ రోడ్ల మీదకి వచ్చారు. పాస్టర్లు అందరూ రోడ్ల మీదకి వచ్చి ఇది బైబిల్కు వాక్యానికి విరుద్ధము, ఇది డిజిటల్ చర్చిలు అనేది అక్రమంగా కడుతున్నారని చెప్పేసి చిల్లరగా చీప్గా పాస్టర్లు అందరూ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేశారు. ఒకసారి ఆ వీడియో క్లిప్పింగ్ మళ్ళీ చూడండి. ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్గా క్రిస్టియన్స్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే ఇప్పుడు హిందూ ధర్మం కోసం పోరాటం చేద్దామని అనుకున్నటువంటి వాళ్ళు, కొత్తగా తయారైనటువంటి యువత యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పాస్టర్లు ఎంత చిల్లర కొట్లాడుకున్న సంగతి కూడా వాళ్ళు తెలియకపోవచ్చు. ఇప్పుడు మా వీడియోలు ఫాలో అవుతున్నారు కాబట్టి ఈ మళ్ళీ ఒకసారి రిమైండ్ చేస్తూ ఉంటాం అనమాట. ఓకేనా, తప్పదు, పాస్టర్ అందరూ భరించాల్సిందే. ఒకసారి ఆ వీడియో క్లిప్పింగ్ మళ్ళీ చూడండి.
అమ్మ, సేవకులతో మీరు రాకూడదు గొడవ. ఇదిగో, నేను చెప్తాను, ఇది సేవకులకి సంబంధించింది, సేవకులకి సంబంధించింది. సతీష్ గారు ఆయన ఆగమ్మా, సతీష్ గారు వాళ్ళు చేత మాట్లాడుకుంటారు.
సతీష్ కుమార్ గారు డబ్బుల కోసమే చేస్తున్నారన్నారు కదా సేవ. అలాగైతే ఈ యొక్క గార్డెన్ చూస్తున్నారు కదండి, ఈ యొక్క తెలిసి ఇస్తున్నది లక్ష యాభై వేలు అన్నారు. లక్ష యాభై వేలు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన పాస్టర్లు, ఇక్కడికి వచ్చిన విశ్వాసాలు అందరూ కానుకలు అయితే కనీసం ఒక ఇరవై వేలు వస్తాయండి, రావు కదండి.
ఫంక్షన్ హాల్ లక్ష యాభై వేలు కండి.
అది కానుకల కోసం చేసి సేవ అయితే ఇలా చేయరు కదండి. దైవజనులు ఆత్మ కోసం వచ్చారు, అనేక మంది నశించిపోక ఆత్మలు రక్షించడం కోసం ఆయన వచ్చారు. ఇక్కడికి వచ్చి ఇక్కడ సేవ చేస్తున్నారు. మేమైతే గతంలోను పాత చర్చిలో ఉండగానే కలవ టెంపుల్లోను ఇప్పుడు అన్నయ్య గారు మర్చిపోకుండా మా కుటుంబం కొరకు డైలీ ప్రార్థన చేస్తున్నారండి. నేను నిజంగా చెప్తున్నాను, దేవు దేవుని సన్నిధిలో ఏ దైవజనుడు అంతలా మనం గుర్తు పెట్టుకుని మా ఇరవై మంది, ముప్పై మంది, వంద మంది సంఘాల్లో కూడా మమ్మల్ని ఎవరు జ్ఞాపకం చేసిన విశ్వాసం ప్రార్థించేవారు లేరండి. ఈ దినాన్ని నేను చెప్తున్నాను, నిజంగాను విశ్వాసంగా చెప్తున్నానండి.
మీరేం కోరుకుంటున్నారు?
నేను ఏం కోరుకుంటున్నానంటే ఇక్కడ పాలకొల్లు గ్రామంలో సతీష్ కుమార్ అన్నయ్య గారు ఇక్కడికి వచ్చి కలవ టెంపుల్ స్థాపించాలి, అనేక మంది ఆత్మలు రక్షింపబడాలి. ఈ దినాన్ని ఎవరు పాడైపోతున్నారు. ఈ దినాన్న ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలు అంటే వెళ్తున్నారు, అంతే ఇంటికి వచ్చారు మర్చిపోతున్నారు. ఒక చెబితే విడిపోతున్నారు, రెండు చెబితే విడిచిపెట్టారు. మాకైతే మటుకు ఆత్మ రక్షించబడటానికి దైవజనులు ఇక్కడికి రావాలి. మాకు ఇక్కడ మొదటి ఆరాధన పోయిందండి, మాకు రెండో ఆరాధన కంపల్సరీ ఇక్కడికి రావాలి. ఆరాధన కోసం మేము కృషి చేస్తున్నామండి. ఇప్పుడు దాకా ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు స్త్రీలు. మేము ఐదు గంటల కాంచి ఇక్కడ కూర్చున్నామండి. ఐదు గంటల కాంచి రోడ్డు మీద నిలబెట్టేశారండి. పోలీసులు అయితే మాకు తోడేస్తున్నారండి, ఎక్కడ నిలబడిన తెలదండి. మేము అలాగే వెళ్ళిపోతున్నామండి. గొర్రెలు లేకని గొర్రెల్ని గేదెని తోలినట్టు పోతున్నారు. ఎందుకని మేము ఏం తప్పు చేస్తున్నామండి? సీఎం జగన్ గారికి ఒకటే చెప్తున్నాండి, ఇక్కడ ప్రజలకందరికీ సీఎం జగన్ గారు ఏదైనా మీరు అడిగితే చేస్తానని చెప్పారు. అన్న మీరు ఎక్కడ ఉన్నా సరే స్పందించండి. ఒక్కసారి మీరు బిడ్డను చూడండి, స్త్రీలందరూ ఇక్కడ రోడ్ల మీద పడి మేము ఎంతగా అంగలాస్తున్నామో చూడండి.
మేము రోడ్ల మీద ఉన్నామండి.
ఒకసారి మా యొక్క విన్నపం మీరు విని ఇక్కడ ప్రతి ఒక్కరికి మీరు గర్జించి మీరు మాకు నిజంగా న్యాయం చేయాలనుకుంటే మాకు ఆస్తులు వద్దండి, అంతస్తులు వద్దండి, నిజమైన సేవకుడు మాకు కావాలి. మా సతీష్ అన్నయ్య గారు ఇక్కడ కావాలి, మా అన్నయ్య గారు మాకు రావాలి. ఈ సాయంత్రం అయినా సరే రెండు రోజులైనా మూడు రోజులు ఇక్కడ కదలమండి, మమ్మల్ని గెంటేసి వెళ్ళమండి. మీరు ఏం చేస్తారో మాకు తెలియదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరితో చెప్తున్నానండి, ప్రతి ఒక్కరూ విశ్వాసం కలిగి ఆత్మ కలిగి ఇక్కడికి వచ్చారండి. ఎందుకు గెంటేస్తున్నారండి? ఎవరైనా ఆస్తులు కావాలడుగుతున్నాం మేము, ఏం అడగట్లేదు. మాకు కావాల్సింది సేవ వాక్యము, ఆయన వాక్యం మాకు కావాలని కోరుతున్నాము.
చూసారు కదా, ఇది ప్రపంచం మొత్తంలోనే ఉన్నటువంటి అన్ని మతాలతో కొన్ని వేల మతాలు ఉన్నాయి. ఎక్సెప్ట్ క్రిస్టియానిటీ పక్కన పెట్టి మిగిలిన మతాలలో ఎక్కడన్నా కానీ ఇంత చిల్లరగా కొట్లాడుకోవడం మీరు ఎక్కడన్నా గమనించారా? నా మీద నాకే అసహ్యం వేస్తుంది. అసలు ఇన్నేళ్ళు ఈ దరిద్రంలో ఉన్నానా, ఇన్ని సంవత్సరాలు ఈ క్రిస్టియన్ అనే పరమ నీచ నికృష్టమైన దరిద్రమైన మతంలో పుట్టానా చీ అని చెప్పేసి నేను ఒక క్రైస్తవుని అని చెప్పుకోవాలంటే కూడా నా మీద నాకు పరమ అసహ్యం వేస్తుంది. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదండి, మొత్తం సుమారు ఒక నలభై యాభై అరవై మంది పాస్టర్లు రోడ్ల మీదకి వచ్చి ఇక్కడ కల్వరి డిజిటల్ చర్చి ఉండకూడదు అని చెప్పేసి చర్చి ధర్నాలు చేసి కంప్లైంట్ ఇచ్చి నిరసన తెలియజేసి మళ్ళీ చర్చికి వెళ్ళి విశ్వాసులు అందరి దగ్గర అడ్డుకొని, అంటే అటు చర్చికి వెళ్తారు కదా విశ్వాసులు, వాళ్ళందరి దగ్గర కూడా అడ్డుకొని అటు వెళ్ళొద్దు, అది కాదు, అది బైబిల్ వాక్యం, బైబిల్ వాక్య విరుద్ధమా బొంగ, వీళ్ళకి బొచ్చు తెలుసు వీళ్ళకి. ఏదంటే ఒక సంఘం అంటే ఖచ్చితంగా ఒక కాపరి ఉండాలి, ఆ కాపరిని ఆ గొర్రెలను కప్పిపెట్టుకుని ఉండాలి, వాళ్ళకు ఏ సమస్య వచ్చినా కూడా ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయాలని చెప్పి సొల్లు కబుర్లు చెప్పి వీళ్ళు ఆ డిజిటల్ చర్చిలు అసలు లేడు కాబట్టి ఇది బైబిల్ వాక్య విరుద్ధము. ఈయన మొత్తం ఏంటంటే ఈ హోసానా మినిస్టర్స్, కల్వరి టెంపుల్స్ ఇవన్నీ కూడా కార్పొరేట్ అన్నమాట, పెద్ద పెద్ద చర్చిలు. వాళ్ళు చాలా డబ్బులతోటి చర్చిని చాలా బ్యూటిఫుల్గా డెకరేషన్ చేసి నీట్గా అలంకరించి చర్చిలు తయారు చేస్తారు. అంటే వాళ్ళకి డబ్బులు ఉన్నాయి కాబట్టి అలా కట్టుకుంటారు. కానీ ఎవరైనా కూడా సామాన్యమైనటువంటి వాళ్ళు ఎవరైనా క్రిస్టియన్స్ అయినా హిందూస్ అయినా ముస్లిమ్స్ అయినా ఎవరైనా కూడా చూడంగానే అరే ఒకసారి లోపలికి వెళ్దాం పదా అని అన్నంత ఇదిగా వీళ్ళు మంచిగా కన్స్ట్రక్షన్ చేసుకుంటారు. వీళ్ళకాడ బాగా డబ్బులు ఉంటాయి కాబట్టి. అలా వెళ్ళిన వాళ్ళు అట్లనే ఆకర్షితులయ్యి అలాగే మతం మారి అలాగే చర్చి కంటిన్యూ అవుతారేమో, నా బతికేంది నా చర్చి నా పరిస్థితి అని చెప్పేసి వీడు ఈ బిలీవర్ చర్చిలు అని చెప్పేసి ఈ బోగ్గాడొకడు ఇలా నంగనాచి ఏడుపులన్నీ ఏడ్చుకుంటూ ఉన్నారు. చూసారా, ఏ ఇద్దరి పాస్టర్లకు పడదు, ఒక పాస్టర్ అంటే ఇంకొక పాస్టర్కి పడదు, ఒక పాస్టర్కి శత్రువు మరొక పాస్టరే. వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా వీళ్ళలో ఒక ఐక్యత ఉండదు, ఒక సఖ్యత అనేది ఉండదు. వీళ్ళ బతుకుల నీచ నికృష్టమైన దరిద్రమైన బతుకులు, నమ్మకం లేని ఇలాంటి బతుకు బతకని ఒక అవసరమా? సో అదండి ఈ వీడియో ద్వారా నేను తెలియజేసే పాయింట్ ఏంటంటే, ఇలా చర్చీల ఎదురుగా చర్చిలు కట్టుకొని ఇద్దరు పాస్టర్ల మధ్య ఉన్నటువంటి గొడవలు మీరు కూడా ఏదైనా చూసి ఉండి ఉండింటే అవన్నీ కూడా మీరు కింద కామెంట్ చేయండి. హిందువులు కావచ్చు, క్రైస్తవుల నుంచి బయటకు వచ్చిన వాళ్ళు కావచ్చు, ప్రెసెంట్ క్రిస్టియన్స్ ఎవరైనా కావచ్చు, ఒకసారి కామెంట్లు చేయండి, నేను కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. Okay, please do subscribe our ex Christian YouTube channel. Thank you so much.